పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని సాయి మణికంఠ మోడర్న్ స్కూల్ ఇరవై ఒకటో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మండలంలోని బొమ్మిరెడ్డిపల్లి శివార్లో ఉన్న ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని జరిపారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హాజరయ్యారు. మొదటగా కార్యక్రమాన్ని పాఠశాల ప్రిన్సిపాల్ జైన రమాదేవి, కరస్పాండెంట్ సురేష్ కుమార్లు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఆ తర్వాత వచ్చిన విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ను పాఠశాల తరపున ప్రిన్సిపల్, కరస్పాండెంట్లు శాల్వతో సత్కరించారు. బంజారా పాట, కాంతారతో పాటు రామాయణం, నవదుర్గాదేవి అవతారంలో చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
మరి స్కూల్ స్థాపించి మరి అంచెలంచెలుగా ఎదిగి మరి రెండు వేల రెండు రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రయాణిస్తున్నటువంటి వారి కష్టంలో వారికి అండగా ఉన్నటువంటి వారి ఉపాధ్యాయులటువంటి మా సోదరి మనులు కానీ ఉపాధ్యాయులు కానీ మణికంఠ స్కూల్కు మంచి పేరు వచ్చే విధంగా ఈ ధర్మారం మండలంలో కానీ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ మణికంఠ స్కూల్ అంటే మంచి చదువు చెప్తారని ఒక ఒక క్రెడిబిలిటీ ఉన్నటువంటి స్కూల్ను మరి ఎంతో కష్టపడి తీసుకొచ్చినారు. మంచి చదువు చెప్పే విధంగా మేము ఆలోచన చేస్తామని చెప్పేసి మా సోదరిమని చెప్తున్నారు. నేను ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి సుమారు రెండు వేల ఆరు నుంచి ఈ ప్రాంతంలో మీ మధ్యన ఉన్నా. ఈ ప్రాంతానికి సంబంధించిన పెద్దలందరికీ నేను మనవి చేసుకుంటున్నా. ఈ ప్రాంతంలో నేను ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పూట, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ మన పిల్లల చదువు విషయంలో పూట మన అత్యంత శ్రద్ధ చూపేట విధంగా ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్ ఒక పాలిటెక్నిక్ కళాశాల మా ధర్మారం మండలం తీసుకొచ్చే విధంగా నేను ప్రత్యేక చొరవ తీసుకుంటా. పిల్లలు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మన పిల్లలు టెక్నికల్గా ఉన్నతమైన చదువు చదువుకునే విధంగా ప్రభుత్వం నుంచి మీ శాసనసభ్యుడిగా విప్పుగా నా వంతు ప్రయత్నం చేస్తా అన్న విషయాన్ని ఈ సందర్భంగా ఇక్కడ నా పేరెంట్స్ అందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నాను.
మా పాఠశాల ఇరవై ఒక్క వసంతాలు పూర్తి చేసుకొని ఇరవై రెండవ వసంతంలోకి అడుగుడుతున్న శుభ సందర్భంలో ఈ వార్షికోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వార్షికోత్సవం అనగానే పిల్లల లోపల ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే ఓకే మేము కల్చరల్ ఈవెంట్స్లో పాల్గొనొచ్చు అని చెప్పి చ సంవత్సరం ఎలా చదివింది ఒక ఒక ఛాలెంజ్, ప్లస్ వాళ్ళు స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇవ్వడం ఇంకొక ఛాలెంజ్గా తీసుకొని చాలామంది పార్టిసిపెంట్స్ ముందుకు వస్తూ ఉంటారు. తర్వాత ఈ ఇరవై ఒక్క సంవత్సరాలు కూడా మేము అంటే సక్సెస్ఫుల్గా అతి ఉన్నత విద్యను అందించుకుంటూ అటు పట్టణ ప్రాంతానికి దీటుగా సకల సౌకర్యాలతోని trained teachers, well qualified teachers, experience teachers, plus studious environment, ఈ మా మీద నమ్మకం ఉంచి మా పాఠశాలలో జా జాయిన్ చేసిన పేరెంట్కి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.